యాక్చువల్గా ఈరోజు మనీ బర్త్డే అనమాట. ఏమో గైస్, నాకైతే అసలు ఫుల్ భయం వేస్తుంది. ఎలా ఫీల్ అవుతాడు, అసలు ఎలా రియాక్ట్ అవుతాడు. ఏం లేదు మా మనీ బర్త్డే అని చెప్పి నేను వచ్చాను.
మనీ బర్త్డేనా? Happy birthday.
Happy birthday bro.
అసలు
నువ్వు బర్త్డే అని కూడా చెప్పలేదా?
బర్త్డే అని చెప్పు అబే.
సరే కేక్ కట్ చేసి ఆ పిల్ల నేనే పంపిస్తుందా?
కేక్ నాకు ఇంట్రెస్ట్ లేదు.
ఓపెన్ చేయను
నా బర్త్డే నీకు తెలుసా ఈరోజు? అసలు ఆ
మనీ
నువ్వు నాకు ఎప్పుడైనా చెప్పినావారా?
పిల్లెవరే?
నువ్వు నాకు టూ ఇయర్స్ దూరమే ఉంటేవి.
జరుగు.
అరే
అరే దండం పెడతా నీకు, నీ కాళ్ళు మొక్కుతా, నీ కాళ్ళు మొక్కుతా, నువ్వు వెళ్ళిపో, నీ కాళ్ళు మొక్కుతా, నువ్వు వెళ్ళిపో.
కేక్ ఓపెన్ చేయి, కేక్ ఓపెన్ చేయి.
కేకుని చూస్తే నాకు
తర్వాత మాట్లాడదాం.
నాకు బర్త్డే
ఫస్ట్
నువ్వు కూడా అంటున్నావా? ఏడవని చచ్చిపోయి నాకు సంబంధం లేదు, చచ్చిపోయి నాకు సంబంధం లేదు.
మా అమ్మాయి
కొడక పిల్లని కొడతావు, కొడతావు కొడక పిల్లని కొడతావు, కొడతావు
కొడతావు రాత్రిపూట వచ్చిన పిల్లని కొడతావు.
ఏమైనా ఉంటే మీరు ఇద్దరు చూసుకోండి సరేనా? ఇంతమంది సపోర్ట్ చేస్తాను సరేనా? అర్థమైందా?
హలో గైస్, నా పేరు మిసి. నేను ఈరోజు మనీ కోసం వచ్చాను. అసలు నేను ఎవరు ఏంటి అవన్నీ మీకు ముందు ముందు తెలుస్తుంది. యాక్చువల్గా ఈరోజు మనీ బర్త్డే అనమాట. మనీ ఎక్కడున్నాడో ఏంటో అసలు నాకు ఏమీ తెలియదు గైస్. నేను శ్రీధర్ మామకి ఇన్స్టాలో మెసేజ్ చేసి ఒక టూ త్రీ మంత్స్ బతిమాలుకుంటే వాళ్ళ లొకేషన్ అవన్నీ నాకు చెప్పారు. సో నేను కేక్ కూడా తీసుకొచ్చాను. ఒకసారి మనీ బర్త్డే చేద్దాం అనుకుంటున్నాను. చూద్దాం, పైకి వెళ్దాం, ఏం జరుగుతుందో చూద్దాం. ఓకే కమ్మా. ఏమో గైస్, నాకైతే అసలు ఫుల్ భయం వేస్తుంది. ఎలా ఫీల్ అవుతాడు, అసలు ఎలా రియాక్ట్ అవుతాడు.
ఎందుకంటే చాలా రోజులైంది నేను, అమ్మో నాకు అసలు చూడండి చూడండి గైస్, అమ్మో నాకు భయం ఫుల్, అసలు ఫుల్ భయం వేస్తుంది. ఎలా ఫీల్ అవుతాడేమో ఒకసారి వచ్చేసింది చూద్దాం. ఓకేనా? ఫుల్గా అసలు మామూలు టెన్షన్ రావట్లేదు, ఎలా రియాక్ట్ అవుతాడు ఏంటో నాకైతే వణుకు పుడుతుంది గైస్, నిజంగా చెప్తున్నా. ఎందుకంటే చాలా రోజుల తర్వాత వెళ్తున్నాను కదా, నాకు ఏమో ఆఫీస్ ఉంటా ఎవరెవరో ఉంటారంట, నాకు ఎలా రియాక్ట్ అవుతారో నాకు భయం వేస్తుంది ఏమో గైస్. వెళ్ళినాక చూద్దాం. ఓకే కమాన్.
ఎవరన్నా వీడియో తీసుకుంటూ వస్తుంది?
హలో మామ, అదే నేను మనీ కోసం వచ్చాను. ఇన్స్టాలో మీకు మెసేజ్ చేశాను కదా,
ఏమని?
mr mani.
Manikanta
అదే ఒక త్రీ మంత్స్ నుంచి నేను మీ లొకేషన్ నెంబర్ అడిగాను, మెసేజ్ చేస్తాను నేనే.
ఏం పేరు?
మీరే కదా ఒకసారి.
మీ పేరు మీ పేరు
నిసి, నా పేరు నిసి.
చెప్పండి పేరు.
ఏం లేదు మా మనీ బర్త్డే అని చెప్పి నేను వచ్చాను.
మనీ బర్త్డేనా?
పొట్టి అనేది పొట్టి బర్త్డేనా?
మనీ అని బర్త్డేనా? మనీ
మాకు చెప్పలేదండి, మాకు
బాగా
తెలీదా మీకు?
తెలియదు.
మనీ ఇట్లా రా నువ్వు. నువ్వేమవుతావు వాడికి?
నేను కొన్ని రోజులు మేము లవ్ చేసుకున్నాం, తర్వాత చిన్న గొడవల వల్ల దూరం అయిపోయాను.
కొత్త కొత్త టేస్ట్లు వస్తున్నాయి.
మనీ
మనీ ఏ ఎవరు వచ్చారు ఇట్లా?
Mani
నీ బర్త్డే అంటే చెప్పలేవురా? ఇట్లా అరే ఇట్లా
అసలు ఎందుకు వచ్చిందా
నీ బర్త్డే అంటే చెప్పలేవు.
happy
Happy birthday.
Happy birthday bro.
అసలు?
నువ్వు బర్త్డే అని కూడా చెప్పలేదా?
Birthday happy birthday happy birthday happy birthday birthday అని చెప్పు అబే.
birthday అని ఎందుకు మాకు
Thanks bye.
సరే కానీ పిల్లెవరు పిల్లవరు అది చెప్పు ఫస్ట్.
ఆమె ఎవరు?
పిల్లవరు పిల్లవరు ఎవర్రా
happy birthday Mani,
అరే జరుగు
పిల్లెవర్రా? ప్లీజ్ బాయ్ వద్దురండి. ఏంద్రా పిల్లవరు చెప్పు.
జరుగు ఒకసారి, ఎందుకైనా సీరియస్ అవుతున్నారు
happy birthday Mani,
అది పెట్టాడు.
Thanks.
చెప్పవారా కనీసం?
happy birthday.
ఎవరు చెప్పారు?
అదేంటి నాకు తెలియదేంటి నీ బర్త్డే అని?
ఏడుస్తున్నారు. ఎవరు చెప్పారు వీడికి లొకేషన్?
చాలా కష్టపడి వచ్చాను అలాను మనీ.
ఏ
అరే
అవునా?
అమ్మాయి వచ్చి
వేరే అమ్మాయి మీద అట్లా చేస్తారా?
అరే మామ ప్లీజ్,
ఎందుకు చేస్తున్నావు? బర్త్డే రోజు కానీ కొట్టు. ఏమైంది?
నీకు దండం పెడతా,
నీకేమైంది రాని కొడతావు?
అరే పిల్ల వచ్చింది, కొంచెం రెస్పెక్ట్ ఇవ్వాలి.
దండం పెడతా ప్లీజ్, ప్రశాంతంగా ఉంటున్నా
నేనేం చేశాను మనీ దండం పెడతానికి?
పో ప్లీజ్, నీ కాళ్ళు మొక్తా
ఏ
ప్లీజ్ అమ్మా, నీ యాక్టింగ్లో నా దగ్గర వద్దు
రే ఆ పిల్లెవరు? ఇదేంది ఇది?
కాదురా,
అరే
ప్లీజ్.
ఆ పిల్లెవరు కాలెందుకు మొక్కుతున్నావు రా?
శ్రీతు వద్దు,
అరే ఒక నిమిషం ఆగు.
అరవకండి.
ఆ పిల్ల అంత ప్రేమతో వచ్చింది.
శ్రీతు ప్లీజ్.
సరే కేక్ కట్ చేసి ఆ పిల్ల నేనే పంపిస్తుందా?
కేక్ నాకు ఇంట్రెస్ట్ లేదు, నా బర్త్డే నీకు తెలుసా ఈరోజు.
ఓపెన్ చేయను దా.
అసలు ఆ
మనీ
నువ్వు నాకు ఎప్పుడైనా చెప్పినావారా?
పిల్లెవరే?
నువ్వు నాకు టూ ఇయర్స్ దూరమే ఉంటివి.
జరుగు.
అరే
అరే ఓ బొమ్మాడిది, ఆ పిల్లెవర్రా అసలు?
నువ్వు కేక్ ఓపెన్ చేయాలి, అట్లనే చేస్తాడు.
పిచ్చోళ్ళారా? ఒరే
మనీ
దండం పెడతా నీకు, నీ కాళ్ళు మొక్కుతా, నీ కాళ్ళు మొక్కుతా, నువ్వు వెళ్ళిపో, నీ కాళ్ళు మొక్కుతా, నువ్వు వెళ్ళిపో
కేక్ ఓపెన్ చేయి, కేక్ ఓపెన్ చేయి.
అలా నాకు సరే కేక్
ఏ
వాడు పోస్తాడు కేక్.
కట్ చేయి, నేను వెళ్ళిపోతా.
కాదు కాదు,
ప్లీజ్.
ఫస్ట్ అమ్మాయి రెస్పెక్ట్, తర్వాత మాట్లాడు.
ఒక నిమిషం. ఏ ఏ నోరు మీ ఫస్ట్ నువ్వు.
అరే నీకు ఎవ్వరికి తెలియదు నా బాధ ఏందో మామ, నీకు దండం పెడతా, నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను వెళ్ళిపోమంటే వెళ్ళిపోతా ప్లీజ్.
టైం ఎంత? టైం ఏ నోరు పోయి, నోరు మీ ఫస్ట్.
చెప్తా.
మనీ నేను నేను చెప్పేది ఒకసారి
టైం ఎంత అవుతుంది? టైం ఎంత? ఏ ఏ అమ్మాయి పేరు
సరే.
నిసి
అరే జాగ్రత్త, అది క్లాత్ చినిగిపోతుంది.
పక్క కొంచెం పక్క జరగ, కొంచెం పక్క జరుగు.
జరుగు, చెప్పిందిగా జరుగు.
ఏ అరవై రూపాయలు. టైం ఎంత అవుతుంది రా.
వీడియో ఎందుకు ఆఫ్ చేయి.
ఏ
ఏ మామ రెస్పెక్ట్ ఇదే మామ, నీకు దండం పెడతా మామ, నీ కాళ్ళు మొక్తా మామ, వెళ్ళిపోమని చెప్పు మామ, నాకు
నీ మీద కోపం ఉంటే ఎవరికైనా చూపించు. అరే
టైం ఎంత అవుతుంది?
ప్రశాంతంగా బతుకున్నా మామ.
టైం ఎంత అవుతుంది?
దా ఇది ఓపెన్ చేస్తా.
టైం ఎంత అవుతుంది?
వాడు అట్లనే చేస్తాడు కదా.
మూసుకో, ఓవర్ యాక్షన్ చేయకు, అర్థమైందా?
కుదరతా
ఒకసారి
ఈ టైంలో ఆ పిల్ల వచ్చింది, నువ్వు కట్ చేసావా సేవ నీ ఇష్టం, అరవకు.
చెప్తా
హండ్రెడ్ పర్సెంట్ నేను నాకు
దా ఇట్రా.
మనీ
అవసరం లేదు అది. అరే వెళ్ళిపోమని చెప్పరా,
వస్తాడు,
మనీ
నాకు బీపీ దెంగుతుందా నన్ను చూస్తుంటే ప్లీజ్ సీతు ప్లీజ్.
మనీనే కావాలి నీకు, వస్తాడు.
ఇదో బర్త్డే రోజు అట్లా ఎవరిని ఫీల్ చేయొద్దు.
ఏది వాడు
అరే అరే నా బర్త్డే అని కూడా ఎవ్వరికి చెప్పుకోలేదురా.
నేను మంచిగా కేక్ తీసుకుని వచ్చింది అమ్మాయి.
సరే ఇగో నువ్వు కేక్ కట్ చేయి, నేను వెళ్ళిపోతా.
దూరం దూరం ముట్టుకో
అది ఫస్ట్ థింగ్ చెయ్యి కాడల మీద నేర్చుకోవాలి.
నేను ఎంత కష్టపడి ఇక్కడికి వచ్చానో నాకు తెలుసు.
గర్ల్స్ పైన చెయ్యొద్దు, అది నేర్చుకో.
మామ. శ్రీతు నీకు ఎంత రెస్పెక్ట్ ఇస్తా శ్రీతు?
ఇస్తావరా?
నీకు
రెస్పెక్ట్ ఇస్తావు కదా, అది ఇయ్యకు అంటున్నా నేను.
సరే నీ పిల్ల నువ్వు
నీకు తెలుసా ఏం జరిగిందో?
ఏమన్నా జరిగిందో మాకు తెలియదు అది, కానీ
కొట్టుకున్న రైట్స్ నీకు ఉన్నాయి, పట్టు.
మనీ
అచ్చా పిల్ల గర్ల్ ఫ్రెండ్
నువ్వు నేనెందుకు ఇస్తా?
ఓవర్ యాక్షన్ చేయకుండా కేక్ కట్ చేయి.
నాకు వద్దు మామ,
తర్వాత మాట్లాడదాం, కేక్ కట్ చేయి, తర్వాత మాట్లాడదాం,
బ్రో ఒకసారి
నాకు వద్దు మామ. కేక్ కేకుని చూస్తే నాకు
తర్వాత మాట్లాడదాం.
నాకు బర్త్డే జరుగు
ఏ ఫస్ట్
మామ, నువ్వు కూడా అంటున్నావా?
ఏంటన్నా దెంగని ఒక మాట అన్నావు నన్ను?
కానీ నువ్వు
నువ్వు రిలాక్స్గా ఫస్ట్ బా విను.
ఆ పిల్ల మీద ఎందుకు అంత కోపం వస్తుంది?
ఇంత రియాక్ట్ కావాల్సిన అవసరం లేదు సీన్.
నువ్వు తెప్పించినావు కేక్, నువ్వు తెప్పించినావు.
అర్థమైందా?
అరే బొమ్మడిది
ఎవరు
నువ్వు చెప్పే కదా అని.
బర్త్డే అని తెలియదారా
ఏంది
మామ? మీరు తెప్పిస్తే నేను చేసుకుంటాను మామ. ఎవరు మా మామ? ఎవరు ఎవరి మా?
ఆ పిల్ల నేను ఎవరని ఉండొచ్చు. ఇంత ఇంత నైట్లో రాత్రి పది గంటలకు నీకోసం వచ్చినప్పుడు రెస్పెక్ట్ ఇచ్చడం నేర్చుకో ఫస్ట్ నువ్వు.
సరే సారీ అండి, నాకు ఇంట్రెస్ట్ లేదండి, గెట్ అవుట్.
ఎంత ప్రేమ, ఎన్ని మంత్స్ పట్టింది తెలుసా?
అవసరం లేదు నీ యాక్టింగ్ నా దగ్గర వద్దు. అమ్మో
ఈ పిల్ల ఎవరు, వీడెవడు,
ముచ్చటనే తెలుస్తలేదు పైకి వెళ్ళి.
ఈడెందుకు లొల్లి పెట్టుకున్నాడు రా?
ఏదంటే కూర్చొని మాట్లాడితే
మామ లైఫ్లో ప్రతి ఒక్కరికి దరిద్రం ఉంటుంది కదా, నా దరిద్రం
ఎందుకు అట్లా అంటున్నావు?
నా దరిద్రం నిజంగా
దరిద్రం అయితే ఎందుకు వస్తుందిరా?
అది ఏడుస్తుంది
ఆహా ఇప్పుడు కొంచెం హ్యాపీగా ఉన్నా కదా మామ మీతో ఉన్నానని. ఆ కుళ్ళు మనసులో కుళ్ళు ఉంటుంది కదా.
అది ఏడుస్తుంది చూడరా.
ఏడుస్తుందిరా.
ఏడవని చచ్చిపోని నాకు సంబంధం లేదు, చచ్చిపోని నాకు సంబంధం లేదు.
అరే
ఎవరు మామ?
పిచ్చోని మారా ఇట్లా మాట్లాడుతున్నావు?
సరిగ్గా మాట్లాడు. ఇట్లా చేయొద్దు, తప్పు.
అవసరం లేదు, అర్థం కాదు.
అరే నీకు కట్ చేయబుద్ధి కాకపోతే కట్ చేయకు, నువ్వు అట్లా పడగొట్టకు.
ఒకసారి ఒకసారి మాట్లాడతా మాట్లాడతా ఒకసారి ఒకసారి మా ఒకసారి నీకు తెలియదు,
అరే ఒకసారి ఇగో ఇట్లా ఒక వద్దు వాడు చెప్పింది
ఇప్పుడు నీ మీద చేస్తే మా
ఏంటి?
ఒకసారి మాట్లాడతాను ప్లీజ్.
వాళ్ళను
మరి నువ్వేం మాట్లాడుతున్నావు?
ఒకసారి.
నువ్వు ఒకరితో ఒకరితో ఎక్కువ మాట్లాడకు, అర్థమైందా?
వెళ్ళిపోతోంది ప్రాణమే, కనబడుతోంది శూన్యమే.
ఆమెను ఏమంటున్నావు? నాతో మాట్లాడు దమ్ముంటే.
ఓ కొత్త గర్ల్ ఫ్రెండ్ వచ్చింది.
నా ఫ్రెండే, నా ఫ్రెండ్ అది, అర్థమైందా?
కొట్టకురా.
అరే
వదులు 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 అని చెప్పరా.
అమ్మో
నాకు అవసరం లేదు, వెళ్ళిపోను.
ఒకసారి మాట్లాడు.
మాట్లాడు.
ఎందుకు?
ప్లీజ్ మా
అరే ఎరుపుగ్గా ఆ పిల్ల ఎవరు, నువ్వే వనివి ఈ టైంలో ఏంది మాకు పంచాయత్
నేను తెలియదా మామ నీకు?
తెలిసిన నీకోసం ఆ పిల్ల వచ్చింది.
నీకు నచ్చలేదా?
అడ్రస్ వాళ్ళు చెప్పారు నీకు?
కేక్ కట్ చేసి పంపించేసే.
అదంతా కాదు.
నేనెవరో నేనెవరో నీకు తెలీదా?
అడ్రస్ వాళ్ళు చెప్పారు నీకు? అడ్రస్ వాళ్ళు తెలియదు, తెలియదు, వెళ్ళిపో, తెలియదు నాకు.
నేనెవరో నీకు తెలీదా? తెలీదా? తెలీదా?
ఎవరిలో
అరే తెలియనప్పుడు ఆమె ఎందుకు వస్తుంది ఇంత రాత్రి?
వాడికి తెలుసు మా అమ్మ.
నేనెవరో నీకు తెలీదా?
మణిగాడు చచ్చిపోయిండు ఎప్పుడు, వన్ ఇయర్ బ్యాకే చచ్చిపోయిండు అనుకో, అర్థమైందా?
ఏమి పిచ్చోని మారా నువ్వు? అది ఫైవ్ మినిట్స్ కూర్చొని మాట్లాడనీకే శాతం అయితే లేదా నీకు?
కాదు, నేనెవరో నీకు తెలీదా?
అమ్మాయి
కొడక కప్పిల్లని కొడతావు, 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 రాత్రిపూట వచ్చిన పిల్లని కొడతావు.
ఏమైనా ఉంటే మీరు ఇద్దరు చూసుకోండి సరేనా? ఇంతమంది సపోర్ట్ చేస్తాను సరేనా? అర్థమైందా?
ఏ రెండు నిమిషాలు
ఏ వాని మీద ఎందుకు సీరియస్ అవుతున్నావు?
అరే ఆడపిల్లని కొడతాడు ఎవడన్నా?
ఆడపిల్లను
వాడినే సీరియస్ అయితే ఆడపిల్లని కొడతాడు ఎవడన్నా?
మెల్లగా మాట్లాడు.
వెళ్ళిపోతాడు. ఏ రావే
దానివల్ల నా లైఫ్ అంతా పోతుందిరా. ఒక ఆడపిల్ల కొట్టడమే సిద్ధు.
ఎవడి వల్ల అయిపోతుందిరా?
ఏ ఏ
పిల్లని కొడతా
అవునరా, ఎందుకు కొడుతున్నావు ఇప్పుడు?
అపార్ట్మెంట్లో ఉన్నాం, అపార్ట్మెంట్లో ఉన్నాం.
మళ్ళీ లేసిస్తు సర్లే.
ఈ టైంలో కాలు సిద్ధు.
దండం పెడతా, వెళ్ళిపో అమ్మ, వెళ్ళిపోరా.
అసలు ఏందమ్మా స్టోరీ ఏంది అసలు ఏంది ఇది చెప్పు. చెప్పకుండా మాకైతే క్లారిటీ లేదు, మేము ఏం చేస్తాం చెప్పు. అరే రే రే ఏడవకు ఏడవకు ఏడవకు.
ఏ ఫస్ట్ ఇదంతా కేక్.
ఏ వెళ్ళిపోమని చెప్పు.
అయ్యే ఇద్దరు ఇద్దరు
నైట్ వచ్చింది ఆలోచించు.
యాక్టింగ్ చేయకు.
అరే ఒక్క నిమిషం ఆగరా మనీ. అరే బాగా రెస్పెక్ట్ ఉందా?
వెళ్ళిపో.
రెస్పెక్ట్ ఉందా?
ఎవరికి నాకు లేదు, మమ్మీ లేదు, మమ్మీ అస్సలు లేదు నాకు.
ఆగు ఆగు,
ఈడ మన
ఆగు.
సరే పొద్దు అగో మనీ నా మీద రెస్పెక్ట్ ఉంది కదా,
వేరే
ఉంది
ఉంది కదా,
పొద్దుగల మాట్లాడు.
ఉంది, బరాబర్ మాట్లాడతా.
పొద్దున మాట్లాడతావు కదా, ఏం జరిగిందో చెప్పాలి.
ఏముంటుంది ఇప్పుడు నైట్?
ఉంటుంది.
నేను వెళ్ళిపోతా.
అట్లా ఎట్లా వెళ్ళిపోతావు? ఎట్లా ఎట్లా వెళ్ళిపోతావు? నా ఆఫీస్ నుంచి అర్ధరాత్రులు ఎట్లా వెళ్ళిపోతావు నువ్వు?
సరే సరే ఒక్క నిమిషం శ్రీతు, ఈయన పంపించేద్దాం. ఆ పిల్ల నైట్ అయిపోయి పొద్దున నీ రూమ్ తోలేదు, నీ రూమ్కి దించేస్తా, నీ రూమ్ నీ రూమ్కి పంపేది, నీ రూమ్ పంపేది.
అర్ధరాత్రి రూమ్లో నుంచి ఎట్లా పంపిస్తావు మామ? మా రూమ్ దగ్గరకు.
ప్లీజ్ వెళ్ళిపో,
ఏ ప్లీజ్ చెప్పి ఆ పిల్ల పట్టుకుంది.
ఆ పిల్లని మధ్యలో
మాట్లాడదాం కదా రేపు.
వెళ్ళిపో, మర్యాద చెప్తున్నా, వెళ్ళిపో.
మాట్లాడిపోతే ఏమో మాట్లాడుకోదు.
ఇప్పటిదాకా మంచిగా చెప్పినా, వెళ్ళిపో.
అరే ఆ పిల్ల కాలు కాలు మొక్కుతుందిరా, కాలు మొక్కుతుంది.
నాకు
చూడాడు ఏమైందిరా?
చేసుకోవచ్చు కదా.
యాక్టింగ్ చేస్తున్నావు, అది నీకు అర్థమవుతలేదు నాకు. వెళ్ళిపో, నాకు ఒరే మస్తు
సరే మనీ
అరే అరే నువ్వు ఫస్ట్ రిలాక్స్
వెళ్ళిపో.
మనీ
కారా నువ్వు.
ఫస్ట్ రిలాక్స్.
అరవకుండా అరవకుండా
మనీ ఇవన్నీ కాదు, నువ్వు నా రూమ్కు పండుకో, ఫుడ్ పంపిస్తావు.
లేదు లేదు పోయి దర్గా ఉందా? దర్గా నుంచి అవతల కేక్ దొరుకుతుంది.
కేక్ కట్ చేసి వెళ్ళిపో, నాతో కట్ చేసుకో.
కేకా ఇది? కేక్ అంట. ఈ కేక్ రా, ఈ కేక్.
sree media team అని, sree media team అని అంటే మనీ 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 అని పేరు రాసి కేక్ తీసుకున్నప్పుడు
పిల్ల
ఏ నువ్వు కూర్చో, నువ్వు పది నిమిషాలు కూర్చో, వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోమా. ఉండదు,
నువ్వు
నా దగ్గరకు వచ్చింది, లోపలికి పోతుంది, కూర్చో.
లోపలికి నేను బయటికి వెళ్ళిపోతా.
ఎందుకు తాగా ఫస్ట్ వాడు ఆ రోజు నాకు తాగినప్పుడే డౌట్ వచ్చింది, వాడు తాగినప్పుడే డౌట్ వచ్చింది.
శ్రీతో ఇన్ని రోజులు చెప్పు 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 చెప్పు. ఏం కొట్టను భయ్యా, నేను కొట్టను కొట్టాను కొట్టాను
వెంట పెళ్లి చేస్తాను. ఏ ఉండమా, అది తాగిన పక్క చేయాలి ఫస్ట్ నువ్వు, అది తీసుకో, మా పిల్లలు పక్క తీసుకో.
వద్దు, ఆమె మధ్యలో ఏయ్
తాగి మమ్మీ అడుగు, తాగి ఉన్నాడు, తాగి ఉన్నాడు తీసుకో పక్క.
ఇట్లా లేవు.
కొట్టాను కొట్టాను రా. సరే ఒక సరే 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 సెకండ్ సెకండ్
ఆడు తాగి ఏ ఆడు తాగి పక్కకు.
సెకండ్ సెకండ్ సెకండ్.
అరే లేసేపు మమ్మీ అట్లా తాగిండు, లొల్లి పంచాయతీ అవుతుంది, అస్సలు వద్దు. నువ్వు ఆమెను పక్క తీసుకో, ఒక పది నిమిషాల తర్వాత కేక్ కట్ చేపించి నువ్వు పంపిస్తా.
నువ్వు లోపల కూర్చోపో, నేను పిలుస్తాను, నేను మాట్లాడతాను.
వెళ్ళమా, నువ్వు లోపలికి పో.
ఇదిగో నీ ఫోన్.
ప్రశాంతంగా ఉంటుంది, వెళ్ళిపోతే చచ్చిపోవాల్సింది. ఇంకా బతికే ఉందా నాకు తెలియదు.
ఏ, ఏ, లోపల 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 అంటే లోపల
రే నీకు తెలియదా?
లోపల తీసుకెళ్ళు.
లోపలికి తీసుకో. ఏ వద్దు, వద్దు, వద్దు. ఆమె ఆమె కూర్చో, ఆమె ఆమె కూర్చో. ఏ, లోపల ఆ కేక్ కట్ చేసిన డోర్ ఇచ్చేసారు.
మనీ నేను రూమ్లో వండబెట్టి ఫుడ్ పంపి.
ఎవరు అసలు నీది ఏందమ్మా పరిస్థితి? ఆ?
వీడియో ఎందుకు తీసుకుంటున్నావు? నువ్వు ఎవరు అసలు? ఏం కావాలి?
అయిపోయిందా?
నేను
నువ్వు జరిగిన మళ్ళీ దెబ్బ నువ్వు తాగి ఓవర్ యాక్షన్ చేసినావు అనుకో, అది అనవసరం.
నేను అప్పటి నుంచి అనుకుంటున్నా తెలుసా శ్రీతుని, తాగమని తాగమని తాగమని.
అవునా? అరే కేక్ అని బర్త్డే చేస్తుంది మీ మీ లవ్. కూర్చో.
ఏం
ఏ మనీ మనీ
కూర్చుంటే వాడు రాడాయా నిల్చొని.
మనీ ఇటు రండి.
నువ్వే తింటావేరా?
కూర్చో కూర్చో కూర్చో.
బర్త్డే బాయ్ బాయ్ బోల్తే
ఇలా కూర్చుంటాను.
అరే బర్త్డే అని చెప్తావారా?
నుండి నాకు బర్త్డే అని చెప్పలేదు.
కూర్చో కూర్చో కూర్చో.
ఆనే కేక్ కట్ చేసిన తర్వాత నువ్వెవరు మేము కానీ
ఎవరా బొమ్మడిగా
బాబా
బర్త్డే అని చెప్తావా?
అట్లా అట్లా.
మామ బర్త్డే మామ అనుకున్నా, బర్త్డే పంపుతా. ఇక్కడ పక్కన కూర్చొని ఇట్లా జరుగు జరుగు, చేతి పక్కన కూర్చోండి
ఏ లైట్ వేద్దాం, లైట్.
జరుగు, బయట జర్రా. చెప్పినప్పుడు వినవేంరా?
కూర్చో కూర్చోవా?
కొంచెం జరిగేసి కొంచెం జరుగు.
ఎందుకంట భయపడుతున్నావు? అక్కడ శ్రీతు వాళ్ళు ఉన్నారు.
అరే
ఆ అమ్మాయిని కూర్చోడు.
కూర్చో.
మా భయపడుతుంది, రావట్లే.
ఏం కాదు, నేనున్నా కదా.
కూర్చోండి.
ఇల్లు ఇల్లు
ఏ మాట్లాడ మనీ కేక్ కటింగ్ అయిపోతుంది, ఫస్ట్ ఓవర్ యాక్షన్ చేయకు.
ఎందుకు
ఏం ఏమనను, నీ మీద రెస్పెక్ట్తో ఏమనను అంటున్నాను.
కేక్ కటింగ్ అయిపోయిందట.
ఏమన్నాడు ఏమన్నాడు?
ఏమన్నాడు?
ఏమన్నా కూర్చో,
వద్దు కూర్చో.
ఏ
నువ్వు కూర్చోరా, కూర్చోమ్మా.
కూర్చోమా, ఏం కాదు.
నేనున్నా కదా సిస్టర్, కూర్చో.
మమ్మీ కొంచెం రెస్పెక్ట్ ఉందా?
నువ్వు అసలు చేస్తా కదా తెలియకుండా.
నేనా గుర్తుదా?
ఎట్లు
జరగటు
అనవసరంగా బర్త్డే రోజు సప్పుడా కట్ చేయించుకుంటాను.
జరుగు కొంచెం చెయ్యన్నది.
ఎందుకు మా బర్త్డే ఎందుకు చెప్పు?
పార్టీ కదా, పార్టీ లేదా?
ఎందుకు పార్టీ? లైఫ్
కూర్చో.
నువ్వు చెప్పలేదు కానీ
లైఫ్లో లైఫ్లో హ్యాపీనెస్ లేకపోతే పార్టీ ఎందుకు శ్రీత్?
అంత కేక్ కేక్ కేక్
ప్రశాంతంగా మీతో ఉంటున్నా, హ్యాపీగా ఉంటున్నా.
సరేరా, ఇవన్నీ వద్దు నాకు అని చెప్తున్నా.
కేక్ కట్ చేయి, కేక్ కట్ చేస్తాను మాట్లాడు.
ఏం కట్ చేయబో.
నిన్నే నాతో ప్రశాంతంగా లేవా లేవా?
నేను ఇప్పుడు ఏమనట్లేను, గమ్మున అర్థమైందా?
సరే ఆగు.
మాట ఇచ్చిన.
కేక్ కట్ చేయి.
బాగుంది మా కేక్.
హ్యాపీ.
Happy birthday.
Happy birthday.
సరే, నేను ఎంతసేపు పాడతారు కానీ పాట.
మాని మణికంఠ
అరే, కేక్ పట్టుకుని ఇట్లా రా. అలాగే అలాగే లెమన్ కూడా పెద్ద కష్టాలు.
కేక్ తినిపించండి, నాకు తినిపించడానికి నువ్వు పక్కన కూర్చున్నాడు.
నాకు వద్దు కానీ
ఎందుకా
లేడీస్ ఫస్ట్ ప్రిఫరెన్స్.
అవునా?
నువ్వన్నా మంచిగా చూసుకో చేస్తుండు.
అమ్మాయికి ఫస్ట్. సరే అమ్మాయికి
అడుగు మీ ఫ్రెండ్ ఎట్లా
పెడతావయ్యా.
వాళ్ళు తినబెట్టాలి, తినబెట్టాల్సింది. మీరు తింటున్నారు ఏంట్రా కేక్ అంతా?
తినిపిస్తాను తినిపిస్తాను.
నీకు తాగింది బాగా ఎక్కువ.
కాన్సెప్ట్ అంటే బర్త్డే బాయ్ పెడతారు కేక్, ఇప్పుడు బర్త్డే బాయ్ పెడతాడు.
హ్యాపీ బర్త్డే
జస్ట్ బర్త్డే బాయ్ cake అయితే అందరికి పెట్టు.
సరే అమ్మాయికి
నాకైతే స్వీట్ పెడుతున్నా మీకు అని ఫీలింగ్.
అంటలేదు.
ఫస్ట్ అమ్మాయికి
నువ్వు పెట్టుమా నీ అడిగా
పెట్టినా. నిషిత, నిషు, నిషు.
నా పిల్ల ఎందుకు వచ్చారు?
Thanks for celebration.
తినుమని
కూసోరా, ఏటికి ఎత్తులు పడుతున్నావు అప్పటి నుంచి?
తినుమని తినుమని
రోజు రోజు పోనీ అనుకుంటే అమ్మాయి ప్రేమ పెడుతుంది, పెట్టుకోకు.
కాదైనా రవి
కాదు, ఏమంటే మనం లోపల చూసుకున్నాం
సరే మనం మనం
రెడీ.
మార్నింగ్.
చూసుకుందాం రా.
రవి
ఆమె నీకోసం వచ్చింది. మన ఇంట్లో లవ్ ఉందని చెప్పలేము, కనీసం బర్త్డే కూడా చెప్పలేదు.
ఆ.
ఒక్కసారి తింటే అయిపోద్ది కదా.
మనం దూరం వాళ్ళం రా వీనికి, మనం దూరం వాళ్ళం బొమ్మడికి.
అదే నేను చెప్పింది అంతే.
ఏయ్,
సరే కానీ తిను.
నాకు కావాలి. ఆగు.
వే అరే నాకంతా
బావా ఇగో చెల్లెలు పెడుతుంది, ఇరిటేటింగ్ చేయకండి మీతో ఉన్న రోజులు సర్లే కానీ
అది ఇరిటేటింగ్ ఏం లేదు.
హ్యాపీగా ఉన్నా.
ఇగో ఏమున్నా ఉండొచ్చు, ఇది హ్యాపీ మూమెంట్స్.
అరే కిరణ్ పెట్టు.
నువ్వు పెట్టమ్మా.
Like that.
వద్దురా.
అంటే
ఫోన్ చేసినాడు.
ఆగు, ఏ ఏ ఏ తోలు చెప్పు మన తోలు చెప్పు, తోలు
ఇంటికి పో, నా రూమ్కి పోయిరా.
ఏ
చెప్పు.
పోయి నాకు మెసేజ్ చేయి.
హ్యాపీగా ఉండండి అందరూ. Okay, thank
సరే
నాకు మెసేజ్ చేయి.
you for celebration.
Thanks మామ.
సరే,
ఈ మామ thanks.
Right.
నీకు దండం.
రూమ్ దగ్గర పోయి ఫోన్ చేయరా.
ఎందుకు బతుకున్నావు నాకు అర్థం కాదు.
ఏ ఏ దో మెల్లగా దింపేసాను కిరణ్.
దింపేశారా?
జాగ్రత్త కిరణ్. ఇదో సెలబ్రేషన్, ఈ దానికి కొట్లాడు. ఈ అమ్మాయి మార్నింగ్ మమ్మీ, ఈ అమ్మాయి మార్నింగ్ మాట్లాడి తోలు చేస్తారు.
ఇక్కడ ఉండేసి.